Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 6వ తేదీ ఫిబ్రవరి నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు నాటికాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 320 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 320 rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 260 రూపాయల వరకు అయితే Chintamani టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 260 rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు vaddipalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే vaddipalli tomato మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 400 rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 260 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 260 rupees top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaner టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే palamaner టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా madanapalle tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle tomato మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 570 రూపాయల వరకు అయితే madanapalle tomato మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 300 rupees to 570 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.